Hello friends, welcome back to channel. Friends, AP EAPCET 2025 అనగా AP EAMCET 2025కి సంబంధించినటువంటి అగ్రికల్చర్ అండ్ ఫార్మసీ స్ట్రీమ్ అంటే ముఖ్యంగా బైపీసీ స్ట్రీమ్ వాళ్ళు ఎవరైతే ఉన్నారో, సో AP EAMCET 2025 రాసినటువంటి బైపీసీ స్ట్రీమ్ వాళ్ళకి చాలామంది కామెంట్ సెక్షన్లో అడుగుతున్నారు, అన్న మా కొరకు వీడియోస్ చేయండి అన్న, మాకు ఏ షిఫ్ట్కి మార్క్స్ యాడ్ చేశారన్న, అండ్ మాకు ఏ పేపర్ టఫ్ వచ్చింది అప్పుడు పేపర్ అనాలిసిస్ చేశారు, కానీ మాకు ఏ పేపర్ ఏ షిఫ్ట్కి మార్క్స్ యాడ్ అవుతాయి, ఏ షిఫ్ట్కి మార్క్స్ డిడక్ట్ అవుతాయి, సో మాకు అలా ఏం తెలియట్లేదు అన్న, ప్లీజ్ ఎవరు వీడియోస్ చేయట్లేదు, ప్లీజ్ చేయండి అన్న అని చెప్పేసి కామెంట్స్ అయితే వచ్చాయి. అందుకొరకు రెస్పాన్స్గా ఈ వీడియో అయితే చేస్తున్నాను నేను. ప్లీజ్ ఫ్రెండ్స్, ఈ వీడియోకి మీరు అయితే కొంచెం రెస్పాన్స్ అయితే చూపించండి. ఎలా అంటే నేను ఇప్పుడు మీ కొరకు వీడియో చేస్తున్నాను కాబట్టి ప్లీజ్ మీరు మీ ఫ్రెండ్స్కి షేర్ చేయడం కావచ్చు, లైక్ చేయడం కావచ్చు, సబ్స్క్రైబ్ లాంటివి చేయడం కావచ్చు, చేసి నాకు ఎంతగానో ఈ వీడియో చేసినందుకు గాను నాకు గ్రాటిట్యూడ్గా అనిపిస్తుంది అనమాట. ఓకేనా? That's okay. Without wasting our time, let's begin our topic. Friends, దానికంటే ముందు మనకి ఏ షిఫ్ట్కి మార్క్స్ యాడ్ అవుతాయి, ఏ షిఫ్ట్కి మార్క్స్ డిడక్ట్ అవుతాయి అని తెలుసుకునే ముందు ఫస్ట్ వచ్చేసి మనకి రిజల్ట్స్ ఎప్పుడు వస్తాయి అన్నా అని చెప్పేసి మనం మాట్లాడుకున్నట్టయితే కనుక అందరికీ బైపీసీ వాళ్ళకైనప్పటికీ ఎంపీసీ వాళ్ళకైనప్పటికీ ఒకేసారి రిజల్ట్స్ అనేవి రిలీజ్ చేశారు. ఎప్పుడు రిలీజ్ చేశారు అని చెప్పేసి మనం చూస్తే కనుక మనకి డేట్ వచ్చేసి 14th before అయితే ఉందన్నమాట. ఇంకా దగ్గరకు అయితే వచ్చేసింది. 14th రోజు రిలీజ్ చేశారా, దానికంటే ముందు రిలీజ్ చేశారని చూద్దాం. మనకైతే 10th తర్వాత 10th నుంచి 12th వరకు అయితే రిలీజ్ చేసే అవకాశం అయితే కనిపిస్తూ ఉంది. సో ఆ లోపు అయితే మనకు రిజల్ట్స్ అయితే అనౌన్స్ చేయబడతాయి ఫ్రెండ్స్. ఓకేనా friends? Sastra college of pharmacy and Sastra college for womens వచ్చేసి మనకి 2 ఫార్మసీ కాలేజెస్ అయితే ఉన్నాయన్నమాట. ఇందులో బీ ఫార్మసీ, ఫార్మడీ, ఎం ఫార్మసీతో పాటు డిప్లొమా ఇన్ ఫార్మసీకి కూడా అడ్మిషన్ అయితే తీస్తున్నారు. అతి తక్కువ ఫీజుతో మనకి మేనేజ్మెంట్ కోటా సీట్స్ అయితే అవైలబుల్గా ఉన్నాయి. ఇందులో చదివిన వారికి ప్లేస్మెంట్స్ కూడా చాలా బాగా వస్తున్నాయి friends. For more details please contact to this number. So ఇప్పుడు టాపిక్ విషయానికి వస్తే కనుక ఇక్కడ మీరు చూసుకోవచ్చు, మనకి 3 షిఫ్ట్లో అయితే 2 డేస్ ఎగ్జామ్ అయితే జరిగింది ఫ్రెండ్స్. మనకి May 19th and May 20th 2 days అయితే ఎగ్జామ్ జరిగింది. అందులో వచ్చేసి May 19th రోజు 2 షిఫ్ట్స్ అయితే జరిగినాయి అండ్ May 20th రోజు ఒక 1 షిఫ్ట్ అయితే జరిగిందనమాట. ఇది అందరికీ తెలుసు. సో ఆ జరిగిన దాంట్లో ఆ 3 షిఫ్ట్స్లో ఎవరికైతే బైపీసీ సిస్టమ్ వాళ్ళకి జరిగినాదో, సో ఆ యొక్క పేపర్ ఎలా ఉందో ఏంటో చూసిన తర్వాత మనకి ఏ షిఫ్ట్కి మార్క్స్ యాడ్ అవుతాయో చూద్దాం. ఇప్పుడు May 19th రోజు షిఫ్ట్ 1 చూసుకున్నట్టయితే ఇక్కడ డిఫికల్టీ లెవెల్ చూసుకున్నట్టయితే బయాలజీ వచ్చేసి ఈజీ టు మోడరేట్ ఉంది, ఫిజిక్స్ వచ్చేసి మోడరేట్గా అనిపించింది, కెమిస్ట్రీ వచ్చేసి ఈజీ టు మోడరేట్ అంటే లెంతీగా ఉన్నాయి దానివల్ల మోడరేట్ అనిపించింది, ఈజీగానే ఉంది కానీ లెంతీగా ఉండడం వల్ల కొంచెం మాకు టఫ్గా అనిపించడం అయితే జరిగిందని చెప్పి స్టూడెంట్స్ అయితే అన్నారు. అదేవిధంగా నెక్స్ట్ మరొక షిఫ్ట్ ఏదైతే జరిగినాదో, సో సేమ్ డే 19th రోజున సెకండ్ షిఫ్ట్ ఏదైతే జరిగినాదో ఆ యొక్క పేపర్ చూద్దాం. May 19th shift 2 biology వచ్చేసి ఈజీ టు మోడరేట్గా అనిపించింది డిఫికల్టీ లెవెల్, అండ్ ఫిజిక్స్ వచ్చేసి హార్డ్గా అనిపించింది. గుర్తుపెట్టుకోండి, May 19th second shift వచ్చేసి ఫిజిక్స్ అనేది హార్డ్గా అనిపించింది, కెమిస్ట్రీ అనేది మోడరేట్గా అయితే ఉందని చెప్పేసి అన్నారు.
నెక్స్ట్ అదేవిధంగా May 20th shift 1 వచ్చేసి చూసుకున్నట్టయితే సో బయాలజీ వచ్చేసి ఈజీ టు మోడరేట్ అనిపించింది, ఫిజిక్స్ వచ్చేసి మోడరేట్ అనిపించింది, కెమిస్ట్రీ చూసుకున్నట్టయితే మోడరేట్ టు హార్డ్ అయితే అనిపించడం అయితే జరిగిందని చెప్పేసి స్టూడెంట్స్ అయితే అంటున్నారు. ఇప్పుడు ఈ యొక్క 3 షిఫ్ట్స్ని కంపేర్ చేస్తే కనుక మనం 3 షిఫ్ట్స్ని కంపేర్ చేస్తే ఫస్ట్ మనకి హార్డ్గా అనిపించింది మాత్రం చూసుకున్నట్టయితే ఈ యొక్క May 19th రోజు షిఫ్ట్ 2 అనేది కొంచెం హార్డ్గా అనిపించింది. సో బైపీసీ స్ట్రీమ్ అనేది ఇందులో మొత్తంగా చూసుకున్నట్టయితే అన్నీ ఈజీగానే వచ్చినాయి షిఫ్ట్స్ అన్నీ. సో ఏది హార్డ్ అని చెప్పేసి మనం అనుకోలేం. బట్ ఈ వచ్చిన 3 షిఫ్ట్స్లో నుంచి కంపేర్ చేసి ఏది హార్డ్గా ఉందో అది మనం తీయగలుగుతాం అనమాట. సో May 19th shift 2 వచ్చేసి కొంచెం హార్డ్గా అనిపించింది. ఏదైతే ఫిజిక్స్ అండ్ కెమిస్ట్రీ వచ్చేసి మోడరేట్ టు హార్డ్, అంటే ఫిజిక్స్ వచ్చేసి హార్డ్ ఉంది, కెమిస్ట్రీ వచ్చేసి మోడరేట్గా అనిపించింది, బయాలజీ కూడా మోడరేట్గా అనిపించడం అయితే జరిగిందని చెప్పి స్టూడెంట్స్ అయితే అన్నారు కదా. నెక్స్ట్ అదేవిధంగా May 20th shift 1 చూసుకున్నట్టయితే ఇక్కడ మొత్తం ఓవరాల్గా మొత్తంగా మోడరేట్గా అనిపించింది అని చెప్పి స్టూడెంట్స్ అయితే అన్నారు. సో ఈ యొక్క పేపర్ వచ్చేసి మోడరేట్గా అనిపించింది. ఓన్లీ May 19th రోజు జరిగినటువంటి షిఫ్ట్ 1 పేపర్ మాత్రమే ఈజీగా ఉంది అని చెప్పేసి మనకైతే ఇన్ఫర్మేషన్ అయితే ఉంది కదా. సో ఈ తరుణంలో మనం మాట్లాడుకున్నట్టయితే కనుక ఇప్పుడు అన్న ఏ షిఫ్ట్కి మార్క్స్ యాడ్ అవుతాయి, ఏ షిఫ్ట్కి యాడ్ అవుతాయి నార్మలైజేషన్ ప్రక్రియలో అని చెప్పేసి మనం మాట్లాడుకున్నట్టయితే May 19th రోజు సెకండ్ షిఫ్ట్ జరిగింది కదా, ఈ యొక్క సెకండ్ షిఫ్ట్కి మార్క్స్ అయితే యాడ్ అవుతాయి. అండ్ అదేవిధంగా 20th రోజు జరిగినటువంటి ఫస్ట్ షిఫ్ట్ ఏదైతే ఉందో దీనికి కూడా యాడ్ అవుతాయి. వేరాజ్ May 19th రోజు జరిగినటువంటి ఫస్ట్ షిఫ్ట్ ఉంది కదా, దానికి మార్క్స్ అనేవి డిడక్ట్ అయ్యే అవకాశం ఉంది. సో అవి కూడా ఎంత అవుతాయన్న మార్క్స్ కనుక డిడక్ట్ అవుతే ఎంత అవుతాయి అనేసి మనం మాట్లాడుకున్నట్టయితే -1, -2, -3, -4 అండ్ -5 వరకు కూడా పోవచ్చు. బైపీసీ స్ట్రీమ్లో ఇలానే ఉంటుంది. ఓకేనా, ఎక్కువగా కట్ చేస్తారు మార్క్స్. వస్తే ఎన్ని వస్తాయన్న అని చెప్పేసి మనం మాట్లాడుకున్నట్టయితే +2 to +6 వరకు మాత్రమే వాళ్ళు మనకి యాడ్ చేయడం జరుగుతుంది. ఇన్ కేస్ మార్క్స్ పెరుగుతాయని చెప్పేసి అనుకున్నాం కదా, +2 మార్క్స్ నుంచి +6 వరకు అయితే మార్క్స్ అయితే యాడ్ చేయొచ్చు. సో లేదు అన్న అని చెప్పేసి అనుకుంటే +1 యాడ్ చేస్తారు అంతే కొన్ని కొన్నిసార్లు. అది కూడా ఇప్పుడు మనం చూసుకున్నట్టయితే మోడరేట్గా అనిపించినటువంటి షిఫ్ట్ ఏది అంటే సో May 20th రోజున జరిగినటువంటి షిఫ్ట్ అనమాట. కానీ ఇప్పుడు ఈ యొక్క ప్రక్రియలో చూసుకున్నట్టయితే ఈ యొక్క మనకి పేపర్ డిఫికల్టీ లెవెల్లో జరిగినటువంటి పేపర్ షిఫ్ట్స్లో చూసుకున్నట్టయితే కనుక ఓన్లీ ఈరోజు May 19th రోజు జరిగినటువంటి షిఫ్ట్ 2కు మాత్రమే మార్క్స్ అయితే యాడ్ చేసే విధంగా మనకైతే కనిపిస్తూ ఉంది. బట్ దీంతోపాటు ఈ యొక్క May 20th రోజు జరిగినటువంటి షిఫ్ట్ కూడా యాడ్ చేస్తారు కావచ్చు అని అయితే అనుకుంటున్నాం. బట్ May 19th రోజు జరిగిన దానికి మాత్రం యాడ్ అయితే చేస్తారు. ఓకేనా, సో ఇదన్నమాట ఇన్ఫర్మేషన్ ఫ్రెండ్స్. సో మీకు కనుక ఇన్ఫర్మేటివ్ అనిపిస్తే ప్లీజ్ లైక్ చేసి మీ ఫ్రెండ్స్కి అయితే షేర్ అయితే చేయండి. నేను మీ కొరకు కష్టపడి మాత్రమే వీడియో చేస్తాను, నేను ఏదో నార్మల్గా చేయను. ఈ యొక్క టేబులర్ ఫామ్ ఇవన్నీ పెట్టడానికి నాకు కూడా టైం అయితే కేటాయిస్తాను కదా మీ కొరకు అయితే. సో దాన్ని అయితే మీరు గుర్తించండి. ఓకేనా, so please share it with your friends and Don't forget to subscribe to our channel. ఎందుకంటే మీకు అప్కమింగ్ నెక్స్ట్ కౌన్సిలింగ్ ప్రక్రియ ఎలా ఉంటుంది, ఎప్పుడు ఉంటుంది, ఏంటి, ఎంత ఫీజు కట్టాలి, ఏ విధంగా వెళ్తే మనకు ఈ కాలేజ్లో సీట్ వస్తుంది, టాప్ కాలేజెస్ ఏంటి అనేది మనమైతే ఫర్దర్గా అయితే మనం మాట్లాడుకుందాం. ఓకేనా? Thank you.